మన నిద్రపోయే భంగిమ మన వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుందని జ్యోతిష్యశాస్త్రం చెబుతుంది. వివిధ నిద్ర భంగిమలు మరియు వాటికి సంబంధించిన వ్యక్తిత్వ లక్షణాలను ఈ కథనంలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా మరో మనిషితో పోల్చుకుంటే భిన్నంగా ఉంటారు. ఒక్కొక్కరి తీరు, స్వభావం ఒక్కో విధంగా ఉంటుంది. మన చేతిపై ఉన్న గీతలను చూసి మన జీవితంలో ఎలాంటి సమస్యలు వస్తాయి, ఏ విధంగా సంతోషంగా ఉంటాం అనే విషయాలను చెప్పచ్చు. అదే విధంగా మనం ప్రవర్తించే విధానం, తీరు కూడా మన గురించి చాలా విషయాలు చెప్తాయి. హ్యాండ్ రైటింగ్ కూడా మనం ఏంటో చెప్తుంది. అదేవిధంగా ఒక వ్యక్తి మాట్లాడే విధానాన్ని బట్టి ఆ వ్యక్తి వ్యక్తిత్వాన్ని, గుణాన్ని అంచనా వేస్తారు. అలాగే నిద్రపోయే భంగిమను బట్టి కూడా వ్యక్తిత్వం గురించి చెప్పొచ్చు. మీరు నిద్రించే విధానాన్ని బట్టి మీరు ఎలాంటివారు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఇప్పుడే తెలుసుకోండి. కొంతమంది చిన్నపిల్లలు ముడుచుకుని నిద్రపోయినట్లు నిద్రపోతూ ఉంటారు. అలాంటి వారు ఎలా ఉంటారంటే సైలెంట్గా ఉంటారు, అమాయకంగా ఉంటారు. అలాగే ఇలా నిద్రపోయేవారు బయట ప్రపంచాన్ని కూడా సరిగ్గా అర్థం చేసుకోలేరు. ఎక్కువగా ఇలాంటి వారు అందర్నీ నమ్మి మోసపోతూ ఉంటారు. కొంతమంది కడుపుపై నిద్రపోతూ ఉంటారు. అలాంటి వారు సూటిగా ఉంటారు, ఉల్లాసంగా, సరదాగా ఉంటారు, ఓపెన్ మైండ్ కలిగి ఉంటారు. ఇలా నిద్రపోయేవారు ప్రతి విషయాన్ని కూడా సరిగ్గా నిర్వహిస్తారు, రిస్క్ తీసుకోవడానికి కూడా వెనకడుగు వేయరు. కానీ వీరు విమర్శలను ఎప్పుడూ తట్టుకోలేరు. 3. తలగడను హత్తుకుని నిద్రపోవడం. కొంతమంది రాత్రి నిద్రపోయేటప్పుడు తలగడను హత్తుకుని నిద్రపోతూ ఉంటారు. అలాంటి వారు ఎలా ఉంటారంటే జీవితంలో ప్రతి బంధానికి ఎక్కువ విలువను ఇస్తారు. సహాయం చేసే గుణం కూడా ఉంటుంది. వీరికి నచ్చే వ్యక్తుల కోసం ఏ రిస్క్ నైనా చేయడానికి ముందుంటారు. కొంతమంది నిటారుగా నిద్రపోతారు. ఇలాంటి వారు చాలా దృఢంగా ఉంటారు, క్రమశిక్షణతో ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా సీరియస్గానే తీసుకుంటారు తప్ప తేలికగా తీసుకోవడం, మళ్లీ చూద్దాంలే అని వదిలేయడం లాంటివి చేయరు. 5. స్టార్ ఫిష్ మాదిరి నిద్రపోవడం. కొంతమంది స్టార్ ఫిష్ ఆకారంలో నిద్రపోతూ ఉంటారు. అలాంటి వారు మంచి స్నేహితులు. ప్రశాంతంగా, ఓపికగా ఇతరులు చెప్పేది వింటారు. స్నేహం, బంధాలకు ఎక్కువ విలువ ఇస్తారు. ఎవరైనా బాధపడితే అది భారీ బాధలాగే భావించి సహాయం చేస్తారు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ సమాచారం సూచనార్థకం మాత్రమే. నిద్ర భంగిమలు వ్యక్తిత్వంపై ప్రభావం చూపుతాయని నమ్ముతారు, కానీ ఇది పూర్తిగా ఖచ్చితమైనది కాదు. ఇతర అంశాలను కూడా పరిగణనలోకి తీసుకోవడం చాలా ముఖ్యం.